హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Welcome to Naniswathi vlogs. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మనం వేస్ట్గా పడేసిన వాటితోటే మన ఇల్లు చాలా నీట్గా మెరిసేటట్టుగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉంటారు, పెన్ గోడల పైన పెన్సిల్తో గీతలు పెట్టేస్తారు. నెక్స్ట్ ఆయిల్ మార్కలు అనేసి జిడ్డు అంటే ఈ ధూళి గీలి అన్నీ పడేసి అవి అంటే గోడలు చాలా బ్లాక్గా అయిపోతుంటాయండి. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రిజల్ట్ అనమాట. నేను మీకు లాస్ట్లో వీడియో చూపిస్తాను అనమాట, ఎంత ఎంత బాగా వర్క్ అవుతుందో అనేసి. షాంపూలు ఉంటాయి కదండి, ఒక జగ్గులోనే కొంచెం వాటర్ వేసి ఆ షాంపూలు కట్ చేసుకున్న తర్వాత ఇలా ఖాళీ బాటిల్ ఉంటే చాలండి. ఖాళీ బాటిల్కి అనమాట ఇలా కొవ్వొత్తి వెలిగించేసి పిన్నిస్ కొంచెం కాలు వేడి చేయండి. అప్పుడు ఈజీగా హోల్స్ అవుతాయి అన్నమాట. ఒక మూడు నాలుగు హోల్స్ పెట్టుకోండి, అంతకంటే ఎక్కువ పెట్టుకోండి, ఫోర్స్ ఎక్కువ అయిపోతుంది కదా. సో అందుకని సో ఇలా రెడీ చేసుకుంటే ఇలా వస్తున్నాయి కదండి. సో ఎక్కడ మరకలు ఉంటే అక్కడ ఈ వాటర్ అనేది స్ప్రే చేసేసి గుడ్డతో అలా క్లాత్తో క్లీన్ చేసుకుంటే చాలండి, చాలా బాగా మెరుస్తుంది అనమాట. సో మీకు షాంపూ కవర్స్ లేవు పడేస్తున్నాం అంటే మనం రోజు పేస్ట్ వాడతాం కదండి. సో ఆ పేస్ట్ అయిపోయిన తర్వాత కూడా పడేస్తాం. అలా పడేయకుండా ఆ పేస్ట్ కూడా మనము ఒకేలా ముక్కలు చేసుకొని ఒక జగ్గులోనే వేసుకొని కొంచెం వాటర్ వేసి అది కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వాటర్ వస్తుంది అనమాట. సో అది కూడా ఖాళీ బాటిల్లో తీసుకొని ఇలాగే ముందు చెప్పినట్టుగా హోల్స్ పెట్టుకొని మూడు హోల్స్ పెట్టుకొని వాటర్ అనమాట లిక్విడ్ చేసుకోండి. సో ఇది ఉంటే ఇది, అది ఉంటే అది, రెండు బాగా వర్క్ అవుతాయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఎప్పుడు ఇలాగే యూజ్ చేస్తానన్నమాట. సో అందుకని మీకు కూడా తెలుసుకుంటే మీకు కూడా యూజ్గా ఉంటుంది కదా. సో అందుకనే అనమాట మనం బయటికి వెళ్ళి లిక్విడ్స్ చాలా కొంటాం, వేస్ట్ కదండి అమౌంట్. సో ఇలా మనం వాడే వాటిలోనే మనం ఇలా యూజ్ చేసుకుంటే కొంచెం కొంతలో కొంతైనా మనకి ఆదాయం అనేది కలిసి వస్తుంది అనమాట. సో అందుకే చూడండి మా బాబు చూడండి గోడ ఎంత ఇదిగా చేస్తాడు, పెన్సిల్తో గీతలు పెట్టేసి ఇలా క్లీన్ చేశానండి. చాలా వరకు క్లీన్ అయిపోయింది నీట్గా. కాకపోతే మా బాబు పెన్నుతో కూడా గీతలు పెట్టేశాడు, కొంచెం అవి క్లీన్ అవ్వలేదు. సో గోడలనే కాదండి, అద్దాలైనా సరే. లాస్ట్కి బాబు షూ ఉందా చూడండి, వైట్ షూ ఎంత బ్లాక్గా ఉంది. ఇది మీకు పేస్ట్తో చేసింది కాబట్టి సో ఇలా చూస్తున్నాను, క్లీన్ చేస్తాను చూడండి, చాలా నీట్గా ఉంటుంది. సో నచ్చితే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, మీరే తేడా చూడండి, మీకు బాగా తెలుస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది అనమాట. సో మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఎంతగానో ఆశిస్తున్నాను. Thank you for watching. నచ్చితే like, share, subscribe to my channel. Bye bye.